విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం ఎమ్మెల్యే బేబీ నాయన నలభై ఆరో జన్మదినం సందర్భంగా కోటలో భారీగా అభిమానులు, నాయకులు, శ్రేయోభిలాషులు శుభాకాంక్షలు చెప్పడానికి పోటీలు పడ్డారు. హనుమాన్ దీక్షా సేవా సమితి సభ్యులు ముగడ అనిల్, పొట్టేలు రవి, రాయపురెడ్డి కిరణ్ ఆధ్వర్యంలో ట్రాక్టర్ పై వంద కేజీలు కేకును తయారు చేయించి తీన్మార్తో బొబ్బిలిపుర వీధులలో ఊరేగింపుగా కోటలోకి తీసుకొచ్చి ఎమ్మెల్యే బేబీ నాయనతో కట్ చేయించారు. కోటలో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ దీక్షా సేవా సమితి సభ్యులు మధు, వాసు, సూరి, సురేష్, మోహన్, కెల్లా సతీష్, గంధం తేజ, సందీప్, హరి, ధనుంజయ్, శ్రీరామ్, గిరి, రమేష్, కార్తీక్, రాంబాబు, టీడీపీ నాయకురాలు గోనా మానస తదితరులు పాల్గొన్నారు.